హాయ్, హలో. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ, ముఖ్యంగా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి బిజినెస్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ఇచ్చేందుకు, ఎడ్యుకేషన్ ఇన్ the sense ఏంటంటే టిప్స్ కానివ్వండి, ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు లైవ్గా అప్డేట్ ఇచ్చేందుకు మనం ఏం చేసామంటే ఒక మొబైల్ యాప్ ఫస్ట్ టైం తెలుగులో లాంచ్ చేయడం జరిగిందండి. దాని పేరు శ్రీనివాస్ డాట్ బిజ్. దీన్ని మనం సింపుల్గా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి, శ్రీనివాస్ డాట్ బిజ్ అని టైప్ చేయండి, మొబైల్ యాప్ వస్తుంది. మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, చెప్తున్నాను కదండి, ఇందులో కొన్ని బ్యాచెస్ ఉన్నాయి, అంటే పెయిడ్ ఉంటాయి, ఫ్రీ ఉంటాయి. సో మీరు పెయిడ్ జోలికి వెళ్ళాల్సిన పని లేదు, ఫ్రీతోనే మీరు చాలా చాలా బెనిఫిట్స్ పొందొచ్చు. ఎందుకంటే ఫ్రీ బ్యాచ్లో ఒక బ్యాచ్ ఉంది, అదేంటంటే బిజినెస్ అండ్ బిజినెస్ తెలుగులో ఆ బ్యాచ్ పేరు అనమాట. సో అది అందరికీ ఎంట్రీ ఉంటుంది. అందులో మీకు ఏంటి వస్తాయంటే జస్ట్ బిజినెస్ టిప్స్, అంటే ఏ బిజినెస్ చేసినా సరే కొన్ని బేసిక్ టిప్స్ ఉంటాయి. అంటే డూస్ ఏంటి, డోంట్స్ ఏంటి, అంటే ఏం చేస్తే బిజినెస్ సక్సెస్ అవుతుంది, ఏం చేయకూడదు. ఒకవేళ కొంతమంది మనం చూస్తుంటాం అన్నమాట, ఒకే ఒకేలాంటి బిజినెస్ని కొంతమంది పెట్టారనుకోండి, కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని సక్సెస్ అవ్వవు. ఆ కొన్ని ఎందుకు సక్సెస్ అయ్యాయి, మిగిలినవి ఎందుకు సక్సెస్ అవ్వలేదు. సో ఇటువంటి విషయాలన్నిటికి సంబంధించిన టిప్స్ ఇవ్వడం జరుగుతుందండి. అదే అదే కాకుండా రెండోది వచ్చేసరికి మీకు ఫైనాన్షియల్, అంటే బిజినెస్ పెట్టాలంటే లోన్స్ కావాలి, లేదంటే ఇన్వెస్టర్స్ కావాలి. ఇటువంటి సందర్భంలో ఏ రకమైన స్టెప్ మనం తీసుకోవాలి, దానికి టెక్నికల్ అనాలిసిస్ ఏంటి, దానికి ప్రొసీజర్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా బిజినెస్ అండ్ బిజినెస్ బ్యాచ్లో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం మర్చిపోకండి. Srinivas dot biz mobile app పేరు. ఇంకా మూడోది వచ్చేసరికి బిజినెస్ ఆపర్చునిటీస్. అంటే చాలామందికి బిజినెస్ పెట్టే ఆలోచన ఉంటుంది, ఒక పది లక్షల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఐదు లక్షల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, లక్ష రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. బట్ పెడదాం అనుకుంటారు, ఏం పెడితే బాగుంటుంది, ఎలా పెడితే బాగుంటుంది, ఏది బెస్ట్ బిజినెస్, ఇటువంటి విషయాల్లో వాళ్ళకి చాలా డౌట్స్ వస్తుంటాయి. కాబట్టి వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తారు. సో మీకు ఇక ఆ ప్రాబ్లం లేదండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్ గురించి మనం చెప్పడం కూడా జరుగుతుంది ఇందులోనే, బిజినెస్ అండ్ బిజినెస్ బ్యాచ్లోని. అయితే ఇందులో ఏంటంటే నా ద్వారా వచ్చే బిజినెస్లు కొన్ని ఉంటాయి. అంటే నా ద్వారా అంటే కొంతమంది నన్ను వచ్చి అడిగినప్పుడు మీరు ఈ బిజినెస్ పెట్టండి అని చెప్పాను అనుకోండి, సో వాళ్ళు పెట్టారనుకోండి, అందులో నాకు కొంత పర్సంటేజ్ పార్ట్నర్షిప్ ఇస్తారు. సో ఆ బిజినెస్లో మీరు పార్ట్నర్ అవ్వచ్చు. లేదంటే అసలు నాకు సంబంధం లేకుండా కొన్ని బిజినెస్ ఐడియాస్ నాకు ఉన్నవి నేను మీకు చెప్పి, సో వాటిని మీరు చేసుకోండిరా బాబు అని చెప్పే బిజినెస్లు కావచ్చు. అంటే బిజినెస్ ఆపర్చునిటీస్ బెటర్గా ఉన్నవి, ప్రజెంట్ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఉన్నవి మీకు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ వీటన్నిటితో పాటు అంటే మీకు మళ్ళీ చెప్తున్నానంటే డూస్ అండ్ డోంట్స్, అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు. తర్వాత ఫైనాన్షియల్ ఇష్యూస్, అంటే ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టాలంటే సో మన దగ్గర ఉన్నది కాకుండా ఇంకా కావాల్సి వస్తే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇటువంటి టిప్స్. ఇవి కాకుండా బిజినెస్ ఆపర్చునిటీస్. ఈ బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ నుండి, అంటే పదివేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుండి కూడా కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ వరకు కూడా డిఫరెంట్ బిజినెసెస్ ఉంటాయి. ఆ బిజినెసెస్ని మనం పెట్టాలంటే ఏం చేయాలి, తర్వాత ఏ ఎటువంటి ఆపర్చునిటీస్ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఈ Srinivas dot biz mobile app చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ Srinivas dot biz mobile app storage కూడా చాలా తక్కువే. సో అంటే మీ మొబైల్లో ఎక్కువ తినేదు స్పేస్ని, కాబట్టి మీరు హ్యాపీగా ఇన్స్టాల్ చేసుకోండి. అన్నెసరీ యాప్స్ ఏమైనా ఉంటే వాటిని అన్ఇన్స్టాల్ చేసుకొని దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటే మీకు కూడా హ్యాపీగా యాక్సెస్ అనేది వస్తుంది. ఇది కాకుండా ఏంటంటే కొన్ని కొన్ని అసైన్మెంట్స్ కూడా ఉంటాయండి. అసైన్మెంట్స్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఇప్పుడు రిలయన్స్ జియో వాడు ఏదో కొత్తగా ఆఫర్ పెట్టాడు, దానికి సంబంధించి ఏంటంటే నేను ఒక చిన్న అసైన్మెంట్ కానీ లేదంటే ఒక పోల్ కానీ ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను. పోల్ అంటే తెలుసు కదా మీకు, అంటే ఏది బెటర్గా అనిపిస్తుంది, లేదంటే షేర్ మార్కెట్ గురించి అవగాహన కొంతమందికి ఉంటుంది, కొంతమందికి లేదు. అవగాహన ఉన్న వాళ్ళ గురించి ఏ షేరు ఎప్పుడు ఎలా ఉండబోతుంది అన్నదానికి ఒక పోల్ పెట్టడం కానీ లేదంటే ఒక అసైన్మెంట్ పెట్టడం కానీ. సో అసైన్మెంట్కి పోల్కి డిఫరెన్స్ ఉంటుంది. అంటే అసైన్మెంట్ అంటే నేను ఒక టాస్క్ మీకు ఇవ్వడం అనమాట, ఆ టాస్క్ మీరు ఫుల్ఫిల్ చేయడం. అంటే నేను ఏం చేస్తానంటే బిజినెస్ ఆపర్చునిటీలోకి ఎవరైనా నాతో జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకి డైరెక్ట్గా బిజినెస్ ఆపర్చునిటీస్ నేను ఆఫర్ చేయడానికి కొద్దిగా వెనకడుతాను వెనకాడుతాను. కారణం ఏంటంటే సో వాళ్ళకున్న యాటిట్యూడ్, ఇంటెన్షన్, ఎబిలిటీ అన్నీ కూడా నాకు ఇంపార్టెంట్ కదా. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఫైనలైజ్ చేయాలి. అందుకని అలాంటప్పుడు చిన్న చిన్న అసైన్మెంట్స్ అంటే చిన్న క్వశ్చనీర్స్ అనమాట, మల్టిపుల్ చాయిస్ కానీ, అంటే మీరు ఆ సిచ్యువేషన్ వస్తే దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, లేదంటే మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు, నెక్స్ట్ మంత్కి మీకు ఏం ప్రాఫిట్ రాలేదు అప్పుడు ఎలా ఫీల్ అవుతారు, లేదంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చేసింది దాన్ని మీరు సరదాగా ఖర్చు పెట్టుకుందాం చూస్తారా, మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తారా, ఇలాంటి చాలా చాలా మంచి క్వశ్చన్స్ అనేవి అసైన్మెంట్లో ఉంటాయన్నమాట. పోల్స్ అంటే ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడు జియో వాడు అది లాంచ్ చేశాడు, అది ఎలా ఉండబోతుంది, లేదంటే ఇప్పుడు యాపిల్ థర్టీన్ వచ్చింది, యాప్ మన ఐఫోన్ థర్టీన్ వచ్చింది, దాని గురించి ఒక పోల్ అనమాట. సో ఇలాంటివన్నీ కూడా పెట్టచ్చు. అంటే ప్రతిరోజు కూడా ఎంగేజింగ్గా ఉండడానికి ఈ బిజినెస్ యాప్ చాలా యూజ్ అవుతుందండి. శ్రీనివాస్ డాట్ బిజ్ అంటే నా గురించి తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళు just Srinivas dot biz website open చేయండి. ఆ Srinivas W W W dot Srinivas dot biz మీకు కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ అయితే నేను అందులో ఉన్నవి ఒక ఆరేడు బిజినెస్లు ఉన్నాయి, అవి కాకుండా నేను కొన్ని అదర్ బిజినెసెస్లో కూడా ఉన్నాను అనమాట. అంటే ఓవరాల్గా నేనేంటంటే డిజిటల్ మార్కెటింగ్లో కొంత బాగా మంచి ఎక్స్పీరియన్స్, ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత నేను నా బిజినెస్ జర్నీ స్టార్ట్ చేశాను. అంటే డిజిటల్ మార్కెటింగ్లో సక్సెస్ఫుల్ పర్సన్ ఎప్పుడవుతాడంటే మార్కెటింగ్ సంబంధించిన టిప్స్ అనేవి ఎంటర్ప్రీనియర్స్కి అందజేయాలన్నమాట. అంటే ఏది మార్కెటింగ్లో మనం ఇంప్లిమెంట్ చేస్తే సక్సెస్ అంత బాగా వస్తుంది, కస్టమర్కి నచ్చుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనం క్లియర్గా చెప్పగలగాలి. అంటే నేను అలా చెప్పడం ఒకరిద్దరు కాదండి, నాలుగు వందల మందికి. అంటే నేను నా బిజినెస్ జర్నీ, నా డిజిటల్ మార్కెటింగ్ జర్నీలోని నాలుగు వందల మంది ఎంటర్ప్రీనియర్స్తోని నేను జర్నీ చేయడం జరిగింది. అందులో చిన్న వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నారు, థౌజండ్ సీటర్ కంపెనీస్ ఉన్నాయి, డాక్టర్ రెడ్డి లాంటి కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే దీనివల్ల ఏంటంటే నాకు ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నాకు ఈరోజు నా చేతిలో ఉండడం వల్ల నేను ఇంత డేర్ స్టెప్ తీసుకొని సో ఏపీ తెలంగాణ కాకుండా ఓవరాల్ ఎంటైర్ తెలుగు కమ్యూనిటీకి అవసరమయ్యే ఈ మొబైల్ యాప్ పెడుతున్నాను అంటే పెట్టాను అంటే సో నా కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా ఆ రేంజ్లోనే ఉంది. మిమ్మల్ని మాత్రం నిరుత్సాహపడేటట్టుగా కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లో ఉండను. సో కాబట్టి మీరు శ్రీను అయితే ఇది మొన్న రీసెంట్గా లాంచ్ చేయడం జరిగిందండి ఈ మొబైల్ యాప్ కూడా. రాజ్ తరుణ్ మూవీ ఆర్టిస్ట్ ఉన్నారు కదా, రాజ్ తరుణ్, తర్వాత viran muttamsetti అని చెప్పేసి మనకి అల్లు అర్జున్ రిలేటివ్ అనమాట, బామ్మర్ది అవుతారు. సో ఆయన తర్వాత శ్రీనివాస్ గవిరెడ్డి అని చెప్పి మూవీ ప్రొడ్యూసరు, Not movie producer, movie director అనమాట. సో ఆయన అలాగ కొంతమంది సినిమా కమ్యూనిటీ వాళ్ళు, అంటే వాళ్ళని ఎందుకు యాడ్ చేయడం అంటే అంటే మా నాకు వేరే ఈవెంట్లో కూడా వాళ్ళు కనెక్ట్ అయ్యి ఉన్నారు. తర్వాత ఏంటంటే సో కొంతమంది బిజినెస్ పీపుల్ కూడా మనం మన మన ద్వారా బిజినెస్లోకి ఎంటర్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. రమేష్ గారని, గిరి గారని, తర్వాత శివరామ్ అని, సో ఇలాంటి వాళ్ళందరూ, గోవింద్ అని, ఇలాంటి వాళ్ళందరూ కూడా జస్ట్ ఆ లాంచింగ్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఒపీనియన్స్ చెప్పుకున్నారు. సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. జస్ట్ నేను అనౌన్స్ చేసిన వెంటనే దగ్గర దగ్గర ఒక గట్టిగా మీరు చూసినట్టయితే డౌన్లోడ్స్ కూడా బాగానే అవుతున్నాయి, ఇన్స్టాలేషన్స్ కూడా బాగానే అవుతున్నాయి అన్నమాట. సో కాబట్టి మళ్ళీ నేను కంక్లూజన్ ఇచ్చేస్తున్నానండి, మళ్ళీ కంక్లూజన్ ఇచ్చేస్తున్నాను. Srinivas dot biz mobile app install చేసుకోవడం వల్ల నెంబర్ వన్ మీకు ఏంటి వస్తుందంటే బిజినెస్ టిప్స్ అండి. ఏ బిజినెస్ బాగుంటుంది, ఏ బిజినెస్ బాగోదు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు అంటే బిజినెస్లో చేయాల్సినవి ఏంటి, చేయకూడనివి ఏంటి. నెంబర్ టూ ఏంటంటే లోన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటి వాటి గురించి. నెంబర్ త్రీ ఏంటంటే బిజినెస్ ఆపర్చునిటీస్ అనమాట. సో అయితే ఈ మూడిటికన్నా ఒకటి ఇంపార్టెంట్ ఒకటి ఉంది, అది చాలా మీకు హెల్ప్ చేస్తుంది. అదేంటంటే నాలుగోది, ఒక బిజినెస్ ఒక బిజినెస్ క్రైసిస్లో ఉన్నప్పుడు దాన్ని పైకి లేపడం ఎలా. ఎందుకంటే నేను పర్సనల్గా సో మైనస్ ఆ నెంబర్ చెప్తే భయపడతారు, అంత మైనస్లోకి వెళ్ళిపోయాను నేను. అంత మైనస్లోకి వెళ్ళిపోయినప్పుడు నేను ఆ క్రైసిస్ నుండి బయటకు రావడానికి నేను చేసిన ప్రయత్నాల్లో భాగంగా చాలా రీసెర్చ్ చేయడం వల్ల నాకున్న బిజినెస్ ఎక్స్పీరియన్స్ యూజ్ చేసుకొని నేను దానికి సంబంధించి కూడా టిప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంప్లాయీ మేనేజ్మెంట్, ఎంప్లాయీస్తో ఎలాగ ఉంటే బెటర్గా ఉంటుంది. So whatever it may be. So మొత్తానికైతే మాత్రం మీరు అందరూ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని అయితే నిరుత్సాహ నిరుత్సాహ పెట్టను, మంచి మంచి టిప్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఎవ్రీడే కూడా మీరు ఒకసారి ఓపెన్ చేసుకొని ఆ రోజుకి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ ఉంటే చూడొచ్చు. ఇది పెయిడ్ అనే కాదు, ఫ్రీ కూడా ఉంది. ఇప్పుడు నేను అడుగుతుంది ఫ్రీలో ఫ్రీ బ్యాచ్ పేరు బిజినెస్ అండ్ బిజినెస్, అందులో ఇన్స్టాల్ అయిపోండి హ్యాపీగా. అండ్ మనం రోజు కలుద్దామండి. Thank you very much. Take care, all the best, bye.